మనం ఇప్పటికీ కొన్ని వందల సార్లు మాట్లాడుకునే ఉంటాం. ఈ తెలుగుదేశం పార్టీ, ఆ కూటమి పార్టీలు ఎవరైతే అధికారంలో ఉన్నారో వీళ్ళకు అధికారం అంటే వీళ్ళ దొడ్లో కట్టేసి ఒక పశువు అనుకుంటున్నారేమో. అధికారం చేతిలోకి వచ్చింది అంటే మనం ఎవరికి వాళ్ళం రాజులం, సామంత రాజులం అనుకుంటున్నారేమో. ఇంత అధికారం నెత్తికెక్కితే అది అసలు పద్ధతి కాదు. కానీ వీళ్ళ బరి తెగింపు మాత్రం ఒక రేంజ్లో ఉంది అని చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం, చాలాసార్లు మాట్లాడుకున్నాం. అది ప్రతి సెకండ్ వీళ్ళు నిజం చేస్తూనే ఉన్నారు. అడిగినా తట్టుకోలేకున్నారు, ప్రశ్నించినా తట్టుకోలేకున్నారు. ఈ రాజకీయ నాయకుల కంటే ముందు పోలీసులు వాయ్ తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తున్నారు, తప్పుడు సమాచారం చేస్తున్నారు, మీ డ్యూటీ మీరు చేయండి అయ్యా అని అంటే వీళ్ళకి రాజకీయాలు కావాలి. అండ్ రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏదైనా విషయం అడిగితే ఆయన అసలు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు ఎవరైనా ఏమైనా ప్రశ్నిస్తే. ఇంకా కూటమి పార్టీల నాయకులు అయితే మిగతా వాళ్ళు చెప్పక్కర్లేదు, మామూలు బరి తెగింపులు లేవు. తాజాగా కూడా చూడండి, ఆయన కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, పేరుకు బీజేపీ కానీ టీడీపీనే లే, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. సరే, టెక్నికల్గా అంటే బీజేపీ ఎమ్మెల్యేనే కదా. ఆ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు ఆయన సామి? ఆయన ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు సూపర్ సిక్స్ ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పి ప్రశ్నించారట. మరికొన్ని విషయాలు ఏవో ప్రశ్నించారట. ప్రశ్నిస్తే ఈ ఆదినారాయణ రెడ్డి మీడియా సమావేశం పెట్టి అసలేం కాదు, అసలు ఏమనుకుంటున్నాడు ఆయన మాట్లాడేస్తుంటే, ఎంతకాలం ఇట్లాంటి వాళ్ళందరూ ఇంకా రాజకీయాల్లో ఉండి ఇంకా ఎంతకాలం ఇటువంటి వాళ్ళది కాలం నడుస్తుందో నాకైతే తెలియదు, కానీ మాట్లాడే సెన్స్ కూడా లేను. నేనేమంటున్నారు, చెప్పు తీసుకొని కొడతాను నన్ను అడిగితే అంట, చెప్పు తీసుకొని కొడతా, మూతి పళ్ళు రాళ్ళు కొడతా, ఒక్కొక్కని మొహం పగల కొడతా, ఒక్కొక్కని ఫుట్బాల్లతో తంతే మీ మూతులు పగిలిపోతాయి. రామసుబ్బారెడ్డి, సుధీర్ రెడ్డి, సుధీర్ రెడ్డి అంటే జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే, ఫుట్బాల్తో తంతే మీ మొహం పగిలిపోతుంది, మూతి పగిలిపోతుంది, అమ్మతోడు అడ్డంగా నరికేస్తారు. ఇవా మాట్లాడే మాటలు. చెప్పు తీసుకొని కొడతా, మూతి పళ్ళు రాళ్ళు కొడతా, ఒక్కొక్కరిని కాలుతో తంతా, అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, నన్ను అడుగుతారా, నన్ను ప్రశ్నిస్తారా? చూడండి సేమ్ అంటే ఈయనేదో ఇంకా సామంతరాజు, ఈయనేదో ఇంకేదో అక్కడ ఒక పాలిగాడు, ఇంకా వ్యవస్థలు ఏం పనిచేయవు. మరి పోలీసులు మరి మీరు ఏమైందా, వేరే వాళ్ళకి అనుకుంటే ఏ ఈ మాట మాట్లాడకూడదు, ఆ మాట మాట్లాడకూడదు అంటారే. మరి పోయి ఆయన పోయి చెప్పండి, ఆయన మీద పెట్టండి కేసు, ఆయన మీద పెట్టండి అబ్బా కేసు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తారా? అంత సీనియర్ నాయకులు ఎన్నుకొని అధికార పార్టీలో కూటమిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ఆయన ప్రశ్నించారని చెప్పి మూతి పగలు కొడతా, కాలుతోదంతా చెప్పు తీసుకొని కొడతా, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తాను సినిమా డైలాగులు చెబుతూ ఉన్నారు.
ఏంటి ఇదంతా? అంటే ఇంత నియంతృత్వమా? ఇది ఇదేమన్నా రాజరికమా? ఎంత వ్యవస్థలు ఊడిగం చేస్తే మాత్రం, ఎంత వ్యవస్థలు బానిసత్వం చేస్తే మాత్రం అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇంత బరితెగించేస్తారా? లాస్ట్కి ఆ వ్యవస్థల మీదకు, ఈ పాలెగాళ్ళ మీదకి జనాలే తిరగబడే రోజు వచ్చిన రోజు ఇంకా అప్పుడు తెలుస్తుంది. అంత చైతన్యం జనాలకి రావాలని చెప్పి నేనైతే కోరుకుంటా. వస్తుందని నమ్మకం లేదనుకోండి. మరి ఇటువంటి వ్యాఖ్యలు ఏందా స్వామి?